హాయ్ అండి, నమస్తే. నేను శుక్రవారం రోజు కొత్త రోలు పూజ చేశాను. ఈ పూజ ఎలా చేశానో మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. రోలు కొనేటప్పుడు కూడా మంచి రోజు చూసుకొని కొనుక్కోవాలండి. అలాగే ఉపయోగించేటప్పుడు కూడా ఇలా ఉండ్రాళ్ళు పోసి మంచి రోజు చూసుకొని ఉపయోగించుకోవాలి. రోలు రోకలి అంటే లక్ష్మీదేవి నారాయణులుగా భావిస్తాం కదండి. అందుకే రోలు రోకలిని ఎప్పుడైనా పవిత్రంగా భావించాలి. రోలుని నీట్గా కడుక్కొని తడి ఆరేంత వరకు గుడ్డతో తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకున్న తర్వాత అయితే నేను రోటి పూజను చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఇట్లా పసుపుతో ఇలా రోలుని అయితే పూజించుకోవాలండి. రోలు పూజించడానికైతే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పండ్లు, అక్షింతలు, ఉండ్రాళ్ళు ఇవైతే కావాలండి రోటి పూజ కోసం అయితే. ఇలా రోలుని పసుపు పూసిన తర్వాత అయితే పిండితో ముగ్గు వేసుకోవాలండి. ఇలా కుంకుమతో బొట్లు పెట్టుకొని పూలు ఆకులతో కూడా ఇలా రోటిని అయితే అలంకరించుకోవాలండి. ఇలా అలంకరించుకున్న తర్వాత ఇలా రోకలికి కూడా పసుపు పూసుకొని బొట్టు పెట్టుకొని అలంకరించుకోవాలి. ఇలా రోకల్ని పూజించుకున్న తర్వాత అయితే పసుపు పూసి బొట్టు పెట్టి 3 పోగులు కానీ 5 పోగులు కానీ దారానికి అయితే కంకణం కట్టుకోవాలండి. దీనికి నేను తమలపాకునైతే కంకణంగా కట్టాను. 3 కానీ 5 కానీ కట్టుకోవాలి. రోకల్ని పార్వతీ పరమేశ్వరుగా, లక్ష్మీనారాయణులుగా భావించాలండి. రోలు లక్ష్మీదేవి అయితే రోకల్ని అయితే నారాయణుగా భావించాలి. ఇలా ప్రతి పండక్కి ప్రతి శుక్రవారం రోలు రోకల్ని పూజించుకోవాలండి. ఇలా పూజించుకోవటం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు కదా, అందుకే నమ్మకం. ఎక్కువగా వేపకర్రతోనే వాడుకుంటారండి. వేపకర్రతోనే చేపించుకుంటారు. ఎందుకంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే పోతుందని వేపకర్రనే వాడతారండి. నేనైతే 5 పోగులతో రోలుకి అయితే కంకణం కట్టుకున్నానండి. రోలుకి అయితే ఒక ప్రధాన పాత్ర అయితే ఉంటుంది. ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కూడా ముందుగా రోలును పూజించుకొని పెళ్ళికి ముందు అయితే పసుపు దంచుకుంటారు. అంతేకాకుండా పెళ్ళి వేడుకలో కూడా రోకల్ని కూడా వాడతారు. పాతకాలం రోజుల్లో అయితే రోలు పూజ చేయాలి అంటే ముందుగా ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదువులను పిలిచి వాళ్ళకి పసుపు పూసి బొట్టు పెట్టి తాంబూలం కూడా ఇచ్చి ఒక వేడుకలాగా అయితే జరుపుకునేవాళ్ళు. అప్పుడు ముగ్గురు ముత్తైదులు కలిసి ఇలా రోలుకైతే ఉండ్రాలు పోసుకునేవారండి. ఇప్పుడైతే ఒక్కళ్ళే పోసుకుంటున్నారు. అయితే ఉండ్రాలను బెల్లంతో తయారు చేశానండి. వేడి నీళ్ళతో పిండిని కలుపుకొని బెల్లాన్ని అయితే యాడ్ చేసి ఇలా ఉండ్రాళ్ళు అయితే చేశాను. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి అయితే ఉండ్రాళ్ళు కొంతమంది అయితే స్వీట్ ఉండ్రాళ్ళు, కొన్ని అయితే సాల్ట్ ఉండ్రాళ్ళు పోస్తూ ఉంటారండి. నేనైతే స్వీట్ ఉండ్రాళ్ళే పోసాను. దీపాన్ని వెలిగించి అగరత్తులు అయితే ఇలా ధూపం వేసుకున్నానండి. చివరగా అయితే రోటికి తాంబూలం కూడా ఇచ్చాను.
నేనైతే ఈ విధంగా రోటి పూజ చేసిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇలా రోల్లో వేసి దంచుతున్నానండి. దంచేటప్పుడు కూడా ముగ్గురు దంచాలి కాబట్టి నేనైతే పక్కన ఉన్న వాళ్ళని పిలిచి ఇలా దంచుకున్నాను. నేనైతే రోలు పూజ ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో మాకైతే కామెంట్లో తెలుపగలరండి. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.